మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి అంశం ఏంటంటే రవి సంక్రమణం గురించి. రవి అసలు సంక్రమణం అంటే ఏంటి? రవి ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు. దీనికి కాలము ఒక నెలకై ఒక రాశిలో మారుతూ ఉంటాడు. అది కూడా సామాన్యంగా పదమూడు పద్నాలుగు తారీఖులలోనే ఒక రాశి నుంచి వేరే రాశిలోకి మారుతూ ఉంటాడు. ఇది మొదటి నుంచి వస్తున్నటువంటి గణితమే. ఈ విధంగానే ఆయన పదమూడు పద్నాలుగు తారీఖుల్లోనే ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతూ. ఇప్పుడు ఈ సంక్రమణానికి అంత ప్రాముఖ్యత ఏమిటి అన్నట్టయితే, సంక్రమణానికి చెప్పుకోలేనంత అద్భుతమైనటువంటి పవిత్రత ఉన్నది. ఆ రోజున పెద్ద పితృదేవతలకి తర్పణ వదలటం, వారందరూ సంతోషిస్తారు. ఓహో, మా వంశంలో ఒకరు మా కోసం ఇంకా జ్ఞాపకం పెట్టుకుని తర్పణాలు వదులుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎంతో సంతోషించి పెద్దల ఆశీర్వచనం ఈ తర్పణాలు వదిలేటటువంటి వారి మీద తప్పకుండా ప్రసరింపజేస్తారు. దానితో వారి యొక్క వంశం వృద్ధి చెందుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వచనం లేకుండా ఎంతమంది దేవుళ్ళన్నా పూజించు, నీకు ఐశ్వర్యం కలగచ్చు, అష్టైశ్వర్యాలు కలగచ్చు కాక, కానీ వంశము అభివృద్ధి చెందాలి అంటే పితృదేవతల యొక్క ఆశీర్వచనమే కావాలి. ఈ దీనికోసము ఇటు పితృదేవతల తరఫున. ఇక మామూలు దేవతల గురించి చెప్పాల్సి వస్తే సంక్రమణం అనేటటువంటిది చాలా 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 పవిత్రమైనటువంటిది. ఏ పూజ చేసినా మామూలు రోజుల్లో మామూలు రోజుల్లో చేసిన పుణ్యం కంటే అనేక లక్షల రెట్లు పుణ్యఫలం లభిస్తుంది అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మనకి ఉదాహరణకి అన్ని మన శాస్త్రాలు చదవలేము, కానీ ప్రతి ఇంటిలోనూ ఏదో సందర్భంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం మనం చేసుకునే ఉంటాము. అప్పుడు కూడా ఆ సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అనేటటువంటి ఒక ప్రశ్న వాళ్లే వేసుకుని సమాధానం చెప్పేది ఎప్పుడంటే ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, సంక్రమణం రోజున కానీ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే, అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి సందర్భాల్లోనూ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది. అంటే సంక్రమణానికి దేవుని యొక్క పూజలు చేసుకోవడానికి కూడా అంత ప్రాముఖ్యత ఉన్నదని మనకి చెప్పకనే తెలుస్తున్నది. అలా పురాణ పురుషులే ఆచరించినటువంటిది కాబట్టి మనం తప్పకుండా ఈ మకర సంక్రమణాన్ని, ఈ మకర సంక్రమణం కాదు, ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ సంక్రమణం అంటారు. ఆ సంక్రమణం రోజున తప్పకుండా అటు పితృదేవతల యొక్క పూజలు, ఇటు మామూలుగా మన దేవతల యొక్క పూజలు కూడా చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలన్నీ మనం అనుభవంలోకి వస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకి వెనకాల ఎవరు అక్కర్లా, నా కొడుకున్నాడు, మా తండ్రి ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, మా భార్య ఉంది, నాకు వెనకాల లక్ష కోట్లు ఉన్నాయి, ఇవేం అక్కర్లేదండి. అంతకంటే కూడా కోటి రెట్లు నీకు మనోస్థైర్యాన్ని ఇవ్వగలిగినటువంటిది దైవశక్తి. అటువంటి దైవశక్తి మనకి సం సమకూరాలి అన్నట్టయితే పెద్దలు చెప్పినటువంటి ఇటువంటి పర్వదినాలలో తప్పకుండా ఈ యొక్క పితృదేవతలకి సంతృప్తి కోసం తర్పణాలు వదులుకోవటము, ఇటు మామూలు దేవుడికి సంబంధించి పురాణాల్లో ఏమేమి చెప్పారో చెప్పడం కూడా చేసుకోవచ్చండి. దేవతలకు సంబంధించినటువంటి సంక్రమణం రోజు ముఖ్యం అక్కడ. అటువంటి రోజున మీ ఇష్ట దైవం ఏ దైవాన్ని అయితే ఆ దైవాన్ని మీరు పూజించండి, తప్పకుండా సర్వ శుభాలు మీరు పొందుతారు. ఇది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏమిటి అంటే, ఇప్పటి వరకు నాలుగు పద్నా అంటే పదమూడో తారీఖు వరకు, పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు సూర్య భగవానుడు. అటువంటి సూర్య భగవానుడు మనకి పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు మే నెల అంటే కరెక్ట్గా నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మేష సంక్రమణం అంటారు. మేషంలో ప్రవేశిస్తున్నారు. ఈ నెల రోజులు మేషంలోనే రవి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జరగటం వలన ఈ పన్నెండు రాసులు ఉన్నాయి కదండి మనకి, ఈ పన్నెండు రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి? శుభ ఫలితాలు కలుగుతాయా, అశుభ ఫలితాలు కలుగుతాయా? ఒకవేళ శుభ ఫలితాలే కలిగేటట్టయితే ఏ ఏ విషయాలలో శుభ ఫలితాలు కలుగుతాయి, అశుభ ఫలితాలు కలిగేటట్టయితే ఏ ఏ ఏ ఏ అశుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనం ముందుగా తెలుసుకున్నట్టయితే దానికి తగినటువంటి పరిష్కారాలు చేసుకోవటానికి మనకి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి దీన్ని మనం జ్యోతిష శాస్త్రంలో చెప్పుకోవడం జరుగుతోంది. భూతకాలం గురించి అక్కర్లేదు, అందరికీ తెలిసిపోయిందే. వర్తమానం ఎలా జరుగుతుందో అందరికీ తెలుసు. ఇక దీనికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే మన భవిష్యత్తు, ఈ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, రేపు ఎలా ఉండబోతుంది, వారంలో రేపు వారం ఎలా ఉండబోతుంది, రేపు నెలలో ఎలా ఉండబోతుంది, రేపు సంవత్సరం ఎలా ఉండబోతుంది, రాబోయే నా జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి తెలుసుకోవడం కోసమే మనకి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని మహానుభావులు మనకు అందించారు. కాబట్టి అటువంటి వారికి ప్రణామం చేసుకుంటూ ఈ మేష సంక్రమణం గురించి ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి ద్వితీయ స్థానంలో కి ప్రవేశిస్తూ ఉన్నారు పద్నాలుగో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదున. దీనినే మేష సంక్రమణం అంటారు. మీనంలోంచి మేషంలోకి మారుతున్నారు. ఒక రాశి నుంచి ఒక దాని ఒక రాశిలోనికి మారటాన్నే సంక్రమణం అంటారు. కాబట్టి ఇప్పుడు ఈ రవి సంక్రమణం మేషరాశిలో జరుగుతున్నందున ఇప్పటి నుంచి పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ నెల రోజుల పాటు సంచారం మేషంలో జరుగుతోంది. ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతోంది కాబట్టి ఏ విధమైన ఫలితాలు మేషరాశి వారికి మీనరాశి వారికి ఈ రవి ఇస్తున్నాడు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో వారు చెప్పిన ఇవే మనం తెలుసుకుందామండి. ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏముండవు. అందుచేత ఇక్కడ ద్వితీయ స్థానంలో రవి సంచారం ఏ విధమైన ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రకారులు చెప్పారో అదే మనం చెప్పుకోబోతున్నాం. హీనత్వం దుష్ట సంసర్గుహ మనస్తాప శిరోవ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశి గతేజ రవౌ అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతూ ఉన్నదండి. దాని ద్వారా రవి ధనస్థానంలో ప్రవేశించినప్పుడు దారిద్ర్యం అంటే ధనానికి నష్టం, అది దాని పేరే ధనస్థానం అంటాం. ద్వితీయ స్థానాన్ని కుటుంబ స్థానం అంటాం, వాక్కు స్థానం అంటాం. అంచేత దుష్ట దుష్టుల యొక్క సహవాసం, చెడ్డవారి యొక్క సంహా సహవాసం, వారితో జత కలవటం, వారితో మిత్రత్వం, వారితో అటు ఇటు తిరగటం, ఇవన్నీ మనస్తాపం, మనసుకి శిరోవ్యాధి, తలనొప్పులు, వ్యాపారంలో కానీ వ్యవసాయ వ్యవసాయంలో కానీ ఎవరు ప్రతి మానవుడు ఏదో పని చేస్తూనే ఉంటాడు కాబట్టి ఆ చేసేటటువంటి పనిలో ధన నష్టం జరిగే అవకాశం ఉంది. చే వృత్తిలందు తప్పకుండా ధన నష్టం జరుగుతూనే ఉంటుంది అని చెప్పేసి మనకి శాస్త్రకారులు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీన రాశి వారికి ఈ మేష సంచారం, మేషరాశి యొక్క సంక్రమణ ఫలితాలు ఈ విధంగా ఉంటాయని మనకి శాస్త్రకారులు తెలియజేశారు. కాబట్టి ఈ రాశి వారు కూడా దీనికి తగినటువంటి విధంగా మనకి ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ వేద మంత్రాలు కానీ, శ్లోకాలు కానీ, గాయత్రాలు గాయత్రి మంత్రం కానీ, అంటే మనకి నవగ్రహ గాయత్రి కూడా ఉన్నదండి. అలాగే దీనికి సంబంధించి విష్ణు సహస్రనామం కొంతమంది చెప్పారు, ఈశ్వరాభిషేకం కొంతమంది చెప్పారు, సుందరకాండ పారాయణ కొంతమంది చెప్పారు. ఈ విధంగా ఎవరు ఏది చెప్పినా సరే మీకు ఏది ఇస్తే అది పాటించండి. లేదు మీకు ఆదిత్య హృదయం వచ్చా మరీ మంచిది. ఇక ఆ ఆదిత్యుడికి సంబంధించి సూర్య భగవానుడికి సంబంధించి సూర్య నమస్కారాలు ఇటువంటివన్నీ కూడా మనకి ఈ దోషాల నుంచి మనల్ని బయట పడవేయగలవు ఖచ్చితంగా. చేత ఇవి ఆచరించండి, సర్వసుఖాలు కూడా పొందండి. శుభం భూయాత్.